జగన్ జమానాలో పర్యాటకం నిర్వీర్యమైందని, తిరిగి వాటిని గాడిన పెట్టే ప్రయత్నాలు చేస్తున్నామని మంత్రి కందుల దుర్గేశ్ అన్నారు. కాకినాడ జిల్లా సూర్యారావుపేటలోని ఎన్టీఆర్ బీచ్ను మంత్రి సందర్శించారు. కాకినాడ తీరంలో చేపట్టిన అభివృద్ధి పనులను గత ప్రభుత్వం నిలిపివేసిందని విమర్శించారు. వాటిని తిరిగి ఒక్కొక్కటిగా పూర్తి చేస్తామని మంత్రి వెల్లడించారు. బీచ్ రిసార్ట్ నిర్మాణానికి స్థల సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరిస్తామని తెలిపారు. వచ్చే జనవరి నుంచి బీచ్ ఫెస్టివల్ ప్రారంభిస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు వినియోగించుకుని పర్యాటకాన్ని రాష్ట్రంలో అభివృద్ధి దిశగా తీర్చిదిద్దుతామని మంత్రి కందుల దుర్గేశ్ వివరించారు.
మనకు ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యాన్ని పర్యాటక రూపంలో ప్రజలందరికీ అందించాలనేటువంటి ఆలోచనతో అనేక కార్యక్రమాలని చేపడుతూ ఉన్నాం. దీనికి కేంద్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ కూడా చాలా పెద్ద ఎత్తున లభిస్తుంది. త్వరలోనే మరొక డిపిఆర్ తయారు చేస్తున్నాం. అది అఖండ గోదావరి అనేటువంటి పేరుతోటి మన తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, కోనసీమ అంబేద్కర్ జిల్లా, ఈ మూడింటితో పాటు పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, 5 జిల్లాల్ని కలుపుకుని గోదావరికి అటు ఇటు వైపు ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని కూడా ఒక పక్కన పిలిగ్రిమ్ టూరిజం అంటే ఏదైతే దేవాలయాలకు వచ్చేటువంటి భక్తజన సందోహాన్ని పెంపొందించడంతో పాటు మరొక పక్కన eco tourism, adventure tourism, wellness tourism, ఇలాగా రకరకాల టూరిజంలన్నింటినీ కూడా సర్క్యూట్స్గా ఏర్పాటు చేసి ఎకో టూరిజంతో పాటు అన్ని రకాల సర్క్యూట్స్ని డెవలప్ చేయడానికి ప్రణాళికలు వేస్తూ ఉన్నాం. వాటిని కూడా త్వరలోనే పట్టాలెక్కిస్తాం. ఖచ్చితంగా కాకినాడని, అదేవిధంగా బాపట్లలో ఉన్నటువంటి అక్కడ బీచ్ని కూడా, సూర్యలంక బీచ్ని కూడా అద్భుతంగా తయారు చేయడానికి ప్రణాళికలు వేస్తా ఉన్నాం. మనకున్న అదృష్టం ఏంటంటే 974 కిలోమీటర్ల పొడవున సముద్ర తీరం ఉంది మనకి. అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకి, ఇతర నీటి మీద ఆధారపడి ఉన్నటువంటి వారికి ఉపాధి కల్పిస్తూనే మరో పక్కన పర్యాటకానికి, పర్యావరణానికి రెండింటికి ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేపడతాం.